ఏదైతే తెలంగాణ ప్రభుత్వం పేదలకు ఈ ట్వంటీ సిక్స్ జనవరి నుండి అమలు చేసేటటువంటి సంక్షేమ పథకాలకు దరఖాస్తు పెట్టుకోవాలని చెప్పి ఇది నిరంతర ప్రక్రియ, ఒక్కరోజుతో ఆగిపోయేది ఆగిపోదు. ఇంకెవరికన్నా లిస్టులలో పేర్లు రాకుంటే కూడా గ్రామ సభలు నిర్వహించి అక్కడ మీరు నమోదు చేసుకోవాలంటే దాని మీద ఈ టిల్లుగాడు ఏదో వాగుతున్నాడు, వానికి వాళ్ళు అయ్యనే కౌంటర్ ఇస్తున్నాడు. ఒకసారి మీరు చూసుకోవచ్చు. కొడుకు తిక్క కూతలకు అయ్య కౌంటర్ అంట. కొడుకు తిక్క కూతలకు అయ్య కౌంటర్ అంటే కేటీఆర్కు కేసీఆరే కౌంటర్ ఇస్తున్నాడు. ఒకసారి మీరు వినండి. చెప్పు టిల్లు.
పెట్టిన దరఖాస్తే పెట్టి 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 యాస్టకు వచ్చింది. ఏంద్రా నాయన వీడు ఈ ప్రభుత్వం వచ్చినాక దరఖాస్తులు పెట్టుడు దండాలు పెట్టుడు తప్ప ఏమీ లేదు అనే కాడికి వచ్చింది. కాబట్టి ఒకసారి ఫ్రెష్ సర్వే చేసినాం, తెలుసుకుంటే తెలుస్తుంది కదా అని చెప్పి దరఖాస్తు పెట్టుకో, అది కూడా
అది పెట్టిన దరఖాస్తుగా పెట్టి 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 ఏమైందంట సన్నాసి, పదేళ్ళు అధికారంలో ఉన్నావు, సమగ్ర ఇంటింటి సర్వే చేసినావు, ఎవరికి ఇచ్చినావు? ఇల్లు లేని ఇల్లు ఇచ్చినావా? రేషన్ కార్డు లేనికి రేషన్ కార్డులు ఇచ్చినావా? అంటే నీలాక దొంగలక ఫామ్ హౌస్లో కూర్చొని నీకు నీ అడుగులకు మడుగులు ఎత్తేటోనికి, నీ కాళ్ళు ఎత్తేటోనికి, నీకు చెప్పులు మోసేటోనికి, నీ దగ్గర ఊడిగం చేసేటోనికి, నీ కమిషన్ ఇచ్చేటోనికి ఇవ్వమంటావా? హండ్రెడ్ పర్సెంట్ ఒక్కసారి కాకుండా నాలుగు సార్లు దరఖాస్తు తీసుకుంటారు. ఏనాడన్నా నీ ముఖానికి గ్రామాలకు అధికారులను పంపించి అక్కడనే సర్వే చేపించి గ్రామ సభ నిర్వహించి పార్టీలకు అతీతంగా ఎవడు నిజమైన అర్హుడు, ఎవనికి ఏ ఇల్లు కావాలన్నా ఇంకోనికి ఏమన్నా రేషన్ కార్డు కావాలన్నా అని అడిగి నీ ముఖానికి ఎన్నడాని ఇచ్చినావురా యూజ్లెస్ ఫెలో? నీ ఆఫీసులలో కూర్చొని నీ చెంచగాళ్ళకు, నీ దగ్గర జీతగాళ్ళకు, గాసగాళ్ళకు, దొంగలకు ఇచ్చినావు నువ్వు. ఏ పథకం చూసినా అదే, ప్రతి దాంట్లో కమిషన్ తనుకున్నారు. ఎంతమంది దళితులకు దళిత బంధు ఇచ్చినావు? ఆ ఇచ్చిన అరో కూర దాంట్లో నీ పార్టీకి సంబంధించిన దొంగలే ఒక్కొక్కడు మూడు లక్షలు నాలుగు లక్షలు దెంగిపోయినరు. చెప్పు కేసీఆర్, నీవైతేనే కరెక్ట్ వీనికి.
ఇబ్బంది అధ్యక్ష. రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకోమంటే కూడా బాధనేనట. ఆరు సార్లు చేస్తారు, నష్టమైందండి. What is wrong to find out the fact? ఆరు సార్లు చేస్తారు, what is wrong? మీకేదో పెట్టుకొని మీరు ఎక్కడ అన్యాయం అధ్యక్ష ఇవన్నీ?
అట్లా గడ్డి పెట్టు.
అధ్యక్ష అధ్యక్ష కొన్ని ఎచ్చులు చెప్పచ్చు, కొన్ని కొన్ని ఎచ్చులు చెప్పచ్చు అధ్యక్ష. ఆ ఎచ్చులకు కూడా మరీ ఎక్కువ పోతే వికారం అయితే అధ్యక్ష.
ఎచ్చులు చేస్తే ఇట్లుంటుంది అని మీ అప్పనే నీకు కౌంటర్ ఇస్తున్నాడు కేటీఆర్. గతంలో అసెంబ్లీ సాక్షిగా మీ అప్ప ఏం మాట్లాడిండో ఒకసారి తెలుసుకో. అధికారులు రావద్దు, ఇంటికి రావద్దు, అప్లికేషన్ పెట్టమనొద్దు, ఎట్లా ఇస్తారు, ఎట్లా గుర్తిస్తారు? వాడు దొంగనా, దొరనా, తెలంగాణోడా, పక్క రాష్ట్రమోడా?
అందరికి ఇచ్చుకుంటా చెట్లకు గుట్టలకు పుట్టలకు మల్లారెడ్డి గారి లాంటి వాళ్ళకు మీ అప్ప ఫార్మహౌస్లకు నీ దొంగలకంత ఎనికి ఏ ఇది సత్రం అనుకుంటున్నావా ఏంది? ఇట్లా చేసే ఈ ఏతులకు పోయే ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. మళ్ళీ ఎవరికన్నా పేదోనికి ఓ రేషన్ కార్డు ఇవ్వలేదు, ఓనికి ఇల్లు కట్టియలేదు, ఓనికి భూమి ఇవ్వలేదు, ఏం బీకలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. నీకు మీ అప్పనే కరెక్ట్ కేటీఆర్, బుద్ధి తెచ్చుకో.
హారతి గై కొనవే.
ఇది కేటీఆర్కు తగిన బుద్ధి వచ్చింది. రైట్, నమస్తే.